జీతాలు ఇచ్చినటువంటి జీతాలను పైకి వచ్చి ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకున్న తర్వాత కేసీఆర్ గారికి పట్టం కడితే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కూడా కేవలం ఓట్లు వచ్చినప్పుడే ఉద్యోగులు వాళ్ళ యొక్క భవిష్యత్తు ఈ యొక్క
నేడు తెలంగాణ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల భారతీయ జనతా పార్టీ రథసారథి పెద్దలు మోరపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా గౌరవ మహిళలు వివిధ స్థాయిలో రిటైర్డ్ అయిన అనేకమైన పద్ధతులు ఇక్కడ స్వాతంత్ర పోరాటంలో, నక్సల్బరి పోరాటంలో, ఏదైతే తెలంగాణ పోరాటంలో అప్పుడు త్యాగం చేసి ఎందరో కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు చేపట్టి అప్పటికెళ్ళి ఇప్పటిదాకా ఈ రాష్ట్రాన్ని నడిపించిన అనేక మంది మేధావులు ఈరోజు మన పక్కన ఉన్నారు. ఏదైతే వాళ్ళను కొనడం జరిగింది. కాదు, అన్ఎంప్లాయ్మెంట్ కాదు, నిరుద్యోగులు కావచ్చు, అదే ఏదైతే
ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉందనంటే
ఇటు సమస్య లేవు, ఇటు కొట్లాడలేవు, ఇటు సాగలేవు. గొప్ప విషయం ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా పిఆర్సీ కమిటీ 1 man committee ఉండే. ఇవాళ ముగ్గురు కమిటీ ఉన్నది. పుణ్యంలో ఉపాధ్యాయ ప్రమోషన్ వచ్చింది, 21 దాకా ప్రమోషన్ లేదు. అనేక సమస్యలు ఎదుర్కొన్నప్పుడు ఏ సంఘ నాయకులు కూడా దీన్ని స్పందించని కూడా వాళ్ళ స్వార్థం కోసం, స్వార్థ ప్రయోజనం కోసం వాడుకుంటున్న విషయం అంతా స్పష్టంగా తెలుసుకున్నది. ఇకనైనా కానీ
లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి తెలంగాణలో దరిద్రుల్ని నెట్టేసే ప్రయత్నం ఇవాళ చేస్తున్నాడు. ఇవాళ మనం చూస్తున్నాం, కేసీఆర్ వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని తెలంగాణ ద్రోహులుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అసలైన తెలంగాణ ద్రోహి ఎవరంటే మాయ మాటలు చెప్పి ఇన్ని రోజులు 7 సంవత్సరాల కాలం ఈ తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తూ, తెలంగాణ ఉద్యోగులను మోసం చేస్తూ, తెలంగాణ యువకులను మోసం చేస్తూ ఇవాళ కాలయాపన చేస్తున్నారు. మేము ఖచ్చితంగా డిమాండ్ చేసేది ఏంటంటే రాబోయే రోజుల్లో 1,00,000 ఉద్యోగాలు ఇక్కడ ఇవ్వవలసిందే. అట్లాగే పెన్షన్లకు కానీ
సమైక్య రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం లోటు బడ్జెట్ స్టార్ట్ అయితే మన మిగులు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా పక్క రాష్ట్రంలో జగన్ గారు ఉద్యోగులకు 27% IR మధ్యంతర వృత్తి కల్పిస్తున్నారు. అదేవిధంగా డిఏలు చూస్తే 3 డిఏలు 3 కరువు భత్యాలు ఇవ్వాల్సిన మన ముఖ్యమంత్రి గారు కేవలం ఒక్కటే కరువు భత్యం ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. ఈ విధంగా అంతేకాకుండా ఎస్జిటిలను స్కూల్ అసిస్టెంట్లను ప్రమోషన్ కేటాయించకుండా, ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా, స్కూల్ అసిస్టెంట్లకు పీజీహెచ్ఎంలుగా ప్రమోషన్లకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ప్రమోషన్ ఇవ్వడం వల్ల కింది స్థాయిలో ఖాళీలు ఏర్పడితే ఆ ఖాళీలు నింపాల్సి వస్తుందని, అదేవిధంగా 6 సంవత్సరాల్లో బదిలీ లేకుండా, ఉద్యోగ బదిలీ లేకుండా, అంతర్జిల్లా బదిలీ లేకుండా, ఈ విధంగా అనేక సమస్యల మీద ఉద్యోగులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఈ విధంగా ఉద్యోగులు కడుపు.
ఎంప్లాయీస్ కు మనం మద్దతు తెలిపి నిరసన కార్యక్రమం చేపట్టడం అనేది చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మనకు ఈరోజు చూస్తున్నాము, ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే వాళ్ళకు అలసైపోయింది. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చెప్పిన పనులు చేస్తారులే, వాళ్ళు చేస్తారులే అని చెప్పి వాళ్ళకు ఇష్టమైన రీతిలో వాగ్దానాలు చేసి ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చుకోకుండా ఈ రోజు పిఆర్సీ ఐఆర్ కూడా, పిఆర్సీ ఐఆర్ గురించి వారు కనీసం 2018 అంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అయితే కేసీఆర్ ఈ రోజు మొత్తం అబద్ధాల కుప్ప అంటే కేసీఆర్ గారు అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి విషయంలో అబద్ధాలు, ప్రతి దానిలో అబద్ధాలే. ఎక్కడికి పోతే అక్కడ మొన్న నువ్వే సదవరంటే మళ్ళీ నువ్వు ఇప్పుడు ఫామ్ ఆయిల్ అనబడుతుంది. అంటే వీళ్ళకు మాట ఎవరిది, వాళ్ళకు మాట ఎవరిది, కనీసం.
మన పక్క రాష్ట్రం విడిపోయింది, లోటు బడ్జెట్లో ఉంది, 27% లోటు బడ్జెట్లో ఉంది, మనం మిగులు బడ్జెట్లో ఉన్నాం. పక్క రాష్ట్రం పిఆర్సీ అమలు చేస్తుంది, అదే మన రాష్ట్రం పిఆర్సీని అమలు చేయడం లేదు. 2 సంవత్సరాలుగా వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు ఏందనే పరిస్థితి కూడా వాళ్ళకు అర్థమవుతలేదు మన కేసీఆర్ గారికి. మన ముఖ్యమంత్రి గారు ఈరోజు తెలంగాణ రావడానికి కారణం ఇదే విద్యార్థులు, ఇదే ఎంప్లాయీస్. ఆ రోజు సకల జనుల సమ్మె కాబట్టి ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత బంగారు తెలంగాణ అన్నది, కానీ బంగారు తెలంగాణ ఎటువంటి ఆ నలుగురికి మాత్రం బంగారం అయింది, ఆ అయ్యా కొడుకులు అందరికీ బంగారం అయింది, మిగతా ప్రజలు మాత్రం రోడ్డు మీదకి వదిలిపెట్టిండు. ఈరోజు పిఆర్సీని ఎందుకు అమలు చేస్తలేవు? 2 సంవత్సరాలుగా వాళ్ళు రోజు వీళ్ళ మీదకి వస్తూనే ఉన్నారు. టీచర్స్ రిటైర్డ్ అయిన వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, జలుబు వచ్చి వాళ్ళకి ఎన్నో జ్వరం కానివ్వండి, ఏ వచ్చినా ఈ రోజు మన రాష్ట్ర అధ్యక్షుడు చెప్పిండు, మీ కొరకు ఈ రిటైర్డ్ టీచర్స్ కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కొరకు మండలానికి ఒక హాస్పిటల్ కట్టిస్తామని చెప్పిండు. ఈ రోజు మన ప్రభుత్వం కూడా ఈ ముఖ్యమంత్రి గారు సోయి లేదు, ఈ ముఖ్యమంత్రి గారికి సోయి అనేది లేదు. ఫామ్ హౌస్లో కూకుంటాడు, ఏం చేస్తున్నాడో అర్థమైతే లేదు. ఎందుకంటే ఈ రోజు ఇంతమంది రోడ్ల మీద పడే పరిస్థితి ఉంది. ఈ రోడ్ల మీద పరిస్థితి ఎందుకు తీసుకొచ్చినాము? పక్క రాష్ట్రం పిఆర్సీ ఇస్తే ఇక్కడ నువ్వు పిఆర్సీ ఇవ్వవు. పిఆర్సీ ఇవ్వకుండా కనీసం ఐఆర్ అని ఇవ్వాలి కదా. ఐఆర్ ఇస్తే దాని ద్వారా నడుస్తుంది వాళ్ళ జీవనం. ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు కేసీఆర్ గారు? దయచేసి మా ఈ ఉద్యమం దీంతో ఆగదు. ఈరోజు ఎంప్లాయీస్ అన్ని మండల కేంద్రాలు, అన్ని జిల్లా కేంద్రాల్లో పాల్గొంటున్నారు. రేపు ఇదే ఉద్యమం ఉప్పల్లాగా అవుతుంది. 2023లో ఈ ప్రభుత్వాన్ని బొందబెట్టగా మానది ఇదే ఎంప్లాయీస్. ఈ రోజు జిహెచ్ఎంసీలో వీళ్ళు పోతే ఓట్లు ఎట్లా ఇస్తారో, వీళ్ళు ఏం చెప్తారో అనే భయానికి వేరే వాళ్ళకు అప్పచెప్పాం. రేపు పొద్దున ఏం చేసినా నువ్వు ఏది మభ్యపెట్టినా అయ్యే పరిస్థితి లేదు. రేపు దుబ్బాకల జరిగింది, నిన్న జిహెచ్ఎంసీలో జరిగింది, రేపు నాగార్జున సాగర్లో అదే జరగబోతుంది. 23లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది ఈ తెలంగాణలో. అప్పుడు ఉద్యోగులందరికీ న్యాయం చేస్తాం. ఈ రోజు మన స్వామి గౌడ్ గారు ఆ రోజు ఉద్యమంలో ఎంతో శ్రమ చేశారు. వారు ఈ రోజు మన భారతీయ జనతా పార్టీ వైపు వచ్చారు. ఎందుకంటే మన భారతీయ జనతా పార్టీ
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారి పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా పిఆర్సీ ఐఆర్ ప్రభుత్వ ఉద్యోగులకు మద్దతుగా ధర్నా చేయడం జరిగింది. మరి ఏదైతే Jagityal జిల్లాలో కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం జరిగింది. గతంలో తెలంగాణ సాధన కోసం ఉద్యోగస్తుల పాత్ర మనం మరవలేనిది. విద్యార్థులు, ఉద్యోగస్తులు సకల జన సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి విద్యార్థులు వాళ్ళకి ఈరోజు బంగారు తెలంగాణ అని చెప్పిన కేసీఆర్ గారు ఈరోజు వాళ్ళకి ఎవరికి కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితులు లేరు. మరి ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కూడా ఈరోజు పిఆర్సీ గత 2018లో ప్రతి 5 సంవత్సరాలు, గతంలో ఉన్న అన్ని ప్రభుత్వాలు కూడా ప్రతి 5 సంవత్సరం ఒకసారి పిఆర్సీని అమలు చేసినాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మనము చాలా ఎన్నో ఆశలతో సాధించుకున్నటువంటి తెలంగాణలో ఏర్పడినటువంటి కేసీఆర్ ప్రభుత్వం మరి ఈరోజు పిఆర్సీని 2018 ఏప్రిల్లో రావాల్సిన పిఆర్సీ మరి ఇప్పటి వరకు అమలు కాలేదు. ఏదైతే ఉద్యోగస్తుల రిటైర్మెంట్ విషయంలో కూడా 58 నుండి 60 సంవత్సరాలు చేస్తా అన్నారు, ఇప్పటి వరకు కూడా కేసీఆర్ గారు ఏం చేయట్లేదు. కాబట్టి ఉద్యోగస్తులకు మేము మద్దతుగా ఉంటాం. రిటైర్ అయిన వాళ్ళకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, మేము భారతీయ జనతా పార్టీ నడుస్తా వారి యొక్క ఏదైతే ఉన్నాయో పిఆర్సీ కావచ్చు, ఐఆర్ విషయంలో సాధించే వరకు కూడా మేము వారికి తోడుగా ఉంటాం, అండగా ఉంటామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.